ఉన్నటువంటి యువ కెరటాన్ని దీవించండి, జై భవ అంటూ ఆశీర్వదించండి. దిగ్విజయాన్ని ఆశీర్వదించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, యువ నాయకుడు, అలుపెరగని ప్రజాసేవకుడు మీ ముందుకు వస్తున్నాడు. మీ ఆశీర్వాదం ఆకాంక్షిస్తూ, మీ దీవెనలు కోరుకుంటూ, మీకు అభివాదం చేస్తూ మీ ముందుకు వస్తున్నటువంటి యువ నాయకుడిని జై భవ అంటూ దీవెన అమూల్యమైన ఓట్లను వేసి శ్రీ దేవినేని అవినాష్ గారిని అఖండ విజయంతో, అఖండ మెజారిటీతో విజయాన్ని చేకూర్చాల్సిందిగా కోరుతున్నాము. దేవినేని అవినాష్ గారిని గెలిపించండి. విజయవాడ తూర్పు నియోజకవర్గ ఓటర్ మహాశయులారా, మన విజయవాడ తూర్పు నియోజకవర్గ యొక్క అభిమానాన్ని చూరగొట్టు మీ యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటూ మీ ముందుకు వస్తున్నారు. మీ ముందుకు వస్తున్నటువంటి యువ నాయకుడు శ్రీ దేవినేని అవినాష్ గారిని జై భవ అంటూ దీవించండి. ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దేవినేని అవినాష్ గారు, యువ నాయకుడు, అలుపెరగని ప్రజా సేవకుడు శ్రీ దేవినేని అవినాష్ గారు మీ ఆశీస్సులు ఆకాంక్ష అదిగోనమ్మా, అదిగో మన విజయవాడ తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిపించండి. జగనన్న సంక్షేమ రాజ్యానికి మరో అవకాశాన్ని ఇవ్వండి. అదిగోనమ్మా, అదిగో మీ ముందుకు వస్తున్నారు మన విజయవాడ తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి. ఆశీర్వదించండి. ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓట్లను కురిపించి శ్రీ దేవినేని అవినాష్ గారిని అవినాష్ గారు మీ ఓట్లను అభ్యర్థిస్తూ, మీ ఆశీస్సులు కోరుకుంటూ, మీ దీవెనలు ఆకాంక్షిస్తూ మీ ముందుకు వస్తున్నారు. మీ ముందుకు శ్రీ దేవినేని అవినాష్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించండి.
వైసీపీ జెండా ఎగరేస్తాం.
యువ నాయకుడు, అలుపెరగని ప్రజా సేవకుడు, యువ కెరటం శ్రీ దేవినేని అవినాష్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించండి. జగన్
గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా.
జై అవినాష్.
వర్ధిల్లాలి దేవినేని అవినాష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని అవినాష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని అవినాష్ గారి నాయకత్వం. దాని గుర్తుకే మన ఓట్లు, దాని గుర్తుకే మన ఓట్లు, దాని గుర్తుకే మన ఓట్లు, దాని గుర్తుకే మన ఓట్లు.
జై అవినాష్, జై జై అవినాష్, జై అవినాష్, జై అవినాష్, జై అవినాష్. ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు. జై అవినాష్, జై అవినాష్, జై అవినాష్, జై అవినాష్, జై అవినాష్.
యువ నాయకుడు, అలుపెరగని ప్రజా సేవకుడు శ్రీ దేవినేని అవినాష్ గారిని
వైఎస్ఆర్
ఈరోజు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పన్నెండవ డివిజన్లో సోదరులందరి మధ్య మా వైఎస్ఆర్ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల మధ్య ఈరోజు ఎన్నికల ప్రచారం మొదలు పెడతాం జరిగింది. ప్రతి ఇంటికి గారు వెళ్ళి ఈ యొక్క ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు, ఈ ప్రాంతంలో మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజానీకాన్ని వివరించి వాళ్ళ యొక్క ఆశీర్వాదం, వాళ్ళ యొక్క మద్దతు అన్ని గారు అడుగుతున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరు గారు స్వాగతించి ఆశీర్వదించి ముందుకు తీసుకుని రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఓటేస్తామని చెప్పని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా కేశినేని శ్రీనివాస్ నాని గారు, అదేవిధంగా ఎమ్మెల్యేగా మమ్మల్ని దీవిస్తానికి ఈరోజు ప్రజలందరూ గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ బిడ్డగా ప్రజలందరూ గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.